ఏం కర్రీ ఉమాదేవి? ఎవ్వరు రావట్లేదు లైవ్కి, ఎందుకు? ఎవరు ఎక్కడ పోయారు అందరూ? ఏ తేరి ఏ మేరీ గోదావరి గట్టు మీద రామచిలకనే. ఎవ్వరు లేరా అండి? రండి రండి రండి, దయచేయండి, లైక్ చెయ్యండి, మెసేజ్ పెట్టండి, కామెంట్ చెయ్యండి. సాకేత్, అక్కడ బాటిల్ ఉంది ఇక్కడ నీది. లైవ్కి మళ్ళీ ఏమైందండి? ఎవ్వరు రావట్లేదు నా లైవ్కి. శ్రీశైలం మధు లైవ్ స్టార్ట్ అయింది, వచ్చేసేయండి.
హాయ్ అక్క, hi, welcome to our live. మాధవక్క hi, ఎలా ఉన్నావు? బాగున్నావా? మాధవక్క బాగున్నావా అక్క? బాగున్నావా? బాగున్నాను అక్క, నువ్వు బాగున్నావా? ఎలా ఉన్నావు అక్క? తిన్నావా అక్క? బిజీ ఉన్నట్టున్నావు అక్క, వర్క్ నాట్లలో నాట్లు వేస్తున్నారు కదా. తిన్నావారా? తిన్నా అక్క, నువ్వు తిన్నావా? నాట్లు వేసడంలో బిజీ బిజీ అయిపోయినట్టున్నావు కదా అక్క. ఆ తిన్నారా? ఏం కర్రీ అక్క? కర్రీ ఏంటి? కర్రీ ఏంటి? ఆ, అట్లా ఏం లేదు. అవునా? ఓకే ఓకే. వీడియోస్ రావట్లేదు అక్క, పెట్టట్లేదు. ఆలు, ఓకే ఓకే. వీడియోస్ పెట్టట్లేదు ఎందుకు మరి? ఏమైంది అక్క? ఛానల్ ఏమన్నా మానిటేషన్కి దగ్గరలో ఉందా? వాచ్ టైం అవర్ ఎంత ఉంది అక్క? ఏం కర్రీరా? మాది పప్పు అక్క. నీ వాచ్ టైం అవర్ ఎంత ఉంది అక్క? పెడుతున్నారా? అవునా? నేను ఈరోజు చూడలే అక్క, నాకు కొంచెం జలుబు, ఫీవరు, ఫుల్ చలి పెడుతుంది.